హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈరోజు వచ్చేసి మనము లేడీస్ ప్యాంటు ఎలా కటింగ్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. నార్మల్గా అయితే మనం లెంత్ విడుతూ చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ ప్యాంట్ ఏంటంటే సైడ్కి జిప్ వస్తుంది, తర్వాత back side elastic, one side zip, one side pocket. ఏ విధంగా వేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు పర్టికులర్గా చూపిస్తాను, స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, చూడండి. ముందుగా అయితే నేను కింద పట్టు కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదులుకున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని మిగతా లెంత్ ఎంత అయితే ఉందో అంత చూసుకొని మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు నడుము లెంత్ కూడా చూసుకున్నాను, ఎందుకంటే మనం ఎలాస్టిక్ కదా, ఎలాస్టిక్ కూడా సరిపోయేటట్టు క్లాత్ అయితే మనం తీసుకోవాలి. పొడవు ఎంతైతే ఉందో నేను ప్యాంట్ పొడవుని బట్టి, ప్యాంట్ లెంత్ని బట్టి నేను లెంత్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి టైస్ దగ్గర లూజ్ ఎంత ఉందనేది మనం ఒకసారి చూసుకుందాం. అక్కడ ఉన్నదానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి, ఎందుకంటే మనకు ఖర్చు కావాలి. అది కాకుండా కొన్ని ప్యాంట్లు టైట్ అయ్యే అవకాశం ఉంటుంది. లేడీస్ ప్యాంట్ కాబట్టి మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే చాలా వరకు బెటర్. ఒకవేళ లూజ్ ఉందనుకుంటే మనం కుట్టేయచ్చు, టైట్ అయితే మాత్రం ఏం చేయలేము. ఇప్పుడు నేను నడుం భాగాన్ని కూడా తీసుకుంటున్నాను. నడుం భాగం వచ్చేసి నలభై ఇంచులు ఎంత చిల్లర ఉంది. నలభై ఇంచులకి నేను నాలుగో భాగం తీసుకున్నాను, పది ఇంచులు. ఆ విధంగా తీసుకొని కిస్తా కూడా మనకి ఎంత కావాలన్నది చూసుకొని కిస్తా అయితే మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. పర్టికులర్గా దీనికంటే ఒక మెజర్మెంట్ అంటే ఏమీ లేదండి, ఎందుకంటే పాయింట్ మెజర్మెంట్ ఏదైతే ఉందో దాన్ని బట్టి మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. దీనికి ఫార్ములా అంటూ ఏమీ లేదు. ఫార్ములాలు కొన్నిటికి పనిచేస్తే కొన్నిటికి పనిచేయవు. అన్నిటికీ ఫార్ములా అనేది యూజ్ చేయకూడదు, ఎందుకంటే లేడీస్ బాడీ అనేది ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్ ఆఫ్ అవుతుంది. ఎందుకంటే సన్నం అవ్వచ్చు, లా లావ్ అవ్వచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. అందుకని చెప్పేసి మీరు వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారం కటింగ్ అయితే నేర్చుకోండి. ఆ విధంగా అయితే నేను మార్కింగ్ అయితే వేసుకున్నాను, చూడండి. దీనికి ఏంటంటే ఫ్రంట్ దాట్ వస్తుంది, ఫ్రంట్ నార్మల్గా పట్టిలాగా వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి ఎలాస్టిక్ వస్తుంది. మనం ఈ విధంగా అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ ముందు మనం ఏం చేస్తామంటే ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాము, తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాము. అక్కడ వచ్చేసి రెండున్నర పెట్టాను, ఇక్కడ కూడా ఒక రెండు రెండున్నర అలా తీసుకొని ఆ విధంగా అయితే మార్కింగ్ అయితే వేసుకోండి. ఆ పైకి కూడా నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి అనేది తీసుకున్నాను.
ఫ్రంట్ కంటే మనం బ్యాక్ కొంచెం ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. సేమ్ మార్కింగ్ అయితే వేసుకొని కటింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు సైడ్ పాకెట్ వేస్తున్నాను చూడండి. మీరు చూడాల్సింది ఇవే, ఎందుకంటే చాలామందికి పాకెట్ అనేది వేయడం రాదు. ఎలా వేస్తున్నారో ఏటనేది పర్టికులర్గా చూడండి. మనం ఒక ఐదున్నర అలా మార్కింగ్ అయితే తీసుకొని పాకెట్కి సరిపడా వేసుకోవాలి. అదే జెంట్స్ పాకెట్కి అయితే ఆరు ఇంచులు ఉంటుంది మ్యాక్సిమం. ఇక్కడ లేడీస్ పాకెట్ మినిమం ఒక ఐదున్నర తీసుకుంటే సరిపోతుంది. ముందుగా అయితే సింగిల్ క్లాత్తోని తీసుకొని రివర్స్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు పాకెట్ అనేది రివర్స్లో తయారు చేసుకుంటున్నాను. తర్వాత సీదా తీసుకుంటే మనకి పాకెట్ రెడీ అయిపోతుంది. పైనుంచి కూడా మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది. హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా చూసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం సమానంగా చూసుకొని ఎక్కడ కూడా ముడత రాకుండా చూసుకొని కుట్టు అయితే వేసుకుంటే పాకెట్ అనేది రెడీ అయిపోయినట్టే. అక్కడ ఫ్రంట్ దాట్ అని చెప్పాను కదా, మనం ఏదైతే బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ దాటు పడతాం కదా, అదే విధంగా ఇక్కడ ఫ్రంట్ సైడ్ తీసుకున్నాము. ఎందుకంటే ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ దగ్గర తీసుకుంటే మనకి సీట్ అనేది కొంచెం ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఆ విధంగా తీసుకుంటే లూజ్ అనేది వస్తుంది, నడుము దగ్గర కూడా మనకి ఇబ్బంది అనేది ఉండదు. నేను పాకెట్ అనేది వేసుకున్నాను, రెడీ చేసుకుంటున్నాను. రెండు కలిపేసుకున్నాను, ఫ్రంట్ బ్యాక్ కూడా రెండు అనేది కలుపుకున్నాను. అక్కడ కూడా సైడ్కు మనకి చిన్నది కాట్ అనేది వస్తుంది, కటింగ్ అనేది. అది కూడా చూడండి ఎలా వేసాను అనేది. ఆ విధంగా దగ్గరగా ఉండేటట్టు చూసుకొని క్లోజ్ అయితే చేసుకోవాలి. పాకెట్ ఇప్పుడు చూసారు కదా, వేసామా లేదా అన్నట్టుగా ఉంటుంది అలా వేసుకుంటే. పాకెట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సైడ్ జిబ్బు వేసుకుందాం. ఆ విధంగా ముందుగా అయితే ఒక కుట్టు వేసుకొని ఈ జిబ్బు కూడా మనకి కింది సైడ్ అంటే ఇన్ సైడ్ లోన తగలకుండా ఉండడానికి కూడా మనం క్లోజింగ్ అనేది చేసుకోవాలి. ఎప్పుడు కూడా జిబ్బు వేసామంటే అలా వేసి వదిలేయకూడదు. కింద గుచ్చుకోకుండా ఉండడానికి కూడా మళ్ళీ క్లాత్ వేసి క్లోజ్ చేయాలి. అది ఎలా అనేది మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఆ విధంగా మనం క్లోజ్ అనేది చేసుకోవాలి.
పైనుంచి ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే మనం జిబ్బు కూడా ఇక్కడ కనబడకుండా ఉంటుంది. మీకు తమ్మునేల్లోనే చెప్పాను, ఇందులో cutting and stitching, side pocket, elastic, zip ఎలా వేసుకోవాలనేది పూర్తిగా వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా మనం వేసుకుంటే ప్యాంట్ మాత్రం సూపర్గా ఉంది. మేడం గారికి చాలా బాగుందన్నారు, ఫోన్ కూడా చేశారు. ఈ విధంగా అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేయండి. కొత్త వారు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, చూసినా సరే చూసి చూడనట్టుగా వెళ్ళిపోతున్నారు. అందులో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను వీడియోస్ కూడా ఎక్కువగా చేయడం లేదు, ఎందుకంటే చేసిన ఫలితం లేదు. అందుకని చెప్పేసి ఎవరు సపోర్టు చేయడం లేదని చెప్పేసి నేను వీడియోస్ అయితే చేయడం తగ్గించాను. సరదాగా ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే ఏదో ఒక వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. నేను కంటిన్యూగా పోస్ట్ చేయాలంటే మీరు సపోర్ట్ చేయాలి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఏదైనా చేయగలను. చూసారు కదా, మనం ఫ్రంట్ మనం టాప్కి వచ్చేసి ఎలాస్టిక్ ప్లస్ నార్మల్ ఫ్రంట్ పట్టి వస్తుంది. ఆ ఏ విధంగా అనేది చూడండి. ఫ్రంట్గా ఫ్రంట్కి అయితే నార్మల్గానే క్లోజ్ చేసుకుంటాను, తర్వాత ఎలాస్టిక్ అనేది వేస్తాను. అంటే మనకు one side elastic, one side normal. ఈ ఎలాస్టిక్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఎంతైతే కావాలో మనం అంత తీసుకోవాలి, అంటే తగ్గించి తీసుకోవాలి. మినిమం నడుము కంటే ఇంచుమించు ఒక మూడు ఇంచులు నాలుగు ఇంచుల వరకు కూడా మనం తక్కువ తీసుకుంటే చాలా బెటరు. అప్పుడే అది సాగినట్టు అయ్యి నడుముకు పట్టేలాగా ఉంటే ఉంటుంది. మనం నడుము భాగం ఎంతైతే ఉందో అంత తీసుకుంటే మాత్రం ప్యాంట్ అనేది పాడయ్యే అవకాశం ఉంటుంది. చూసారు కదా, సమానం అనుకొని ఆ విధంగా అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేస్తాను. ఇది ఫైనల్ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. షార్ట్ వీడియోలో కూడా నేను హ్యాండ్స్ మోడల్ హ్యాండ్స్ పెట్టాను. దానికి కూడా పెద్దగా ఎవరు లైక్ చేయట్లేదు, ఎవరు షేర్ చేయట్లేదు, ఎవరు సరిగ్గా చూడడం లేదు, వీడియో వైరల్ అవ్వట్లేదు. అందుకని చెప్పేసి నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంది. అలా చేసుకుంటూ ఉంటే మీకు వర్క్ నేర్పించే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఆన్లైన్లో చాలామంది ఉన్నారు, ఎంతోమంది వర్క్ నేర్పిస్తారు, నేర్పించడం లేదు. కానీ అర్థమయ్యేటట్టు కొంతమంది చెప్తారు. కొంతమంది వీడియోలు ఎంత చూసినా అర్థం కాదు, కొంతమంది వీడియోస్ లైట్గా చూసినా అర్థమవుతుంది. నేను ప్రతిదీ కూడా ప్రతిదీ ప్రతి వీడియోలో కూడా వివరంగా వివరిస్తున్నాను. నాకు సపోర్ట్ చేయట్లేదు అయినా కూడా, ఎందుకంటే ఏదో నాలుగు మాటలు మాట్లాడి ఇది బాగుంది అది బాగుంది ఓకే అనుకున్న వాళ్ళకి సపోర్ట్ అయితే దొరుకుతుంది. నేను చాలా చూస్తున్నాను అలాంటివి. అలా కాదు, మనకి ఎవరైతే మంచిగా వర్క్ నేర్పుతారో వాళ్ళని సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు వర్క్ అనేది వస్తుంది.
సాంగ్స్కి వాటికి వీటికి అట్రాక్ట్ అవ్వద్దు, వర్క్కి అట్రాక్ట్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బాగా నేర్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే మీరు వర్క్ చేయడం నేర్చుకోండి. మనకు వర్క్ కావాలి, సాంగ్స్ పాటలు అవి పెట్టి ఇది చేయడం కాదు. వర్క్ ఎవరైతే బాగా నేర్పుతారో వాళ్ళ వీడియో అయితే కంటిన్యూగా చూడడం నేర్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా బాగుంది ప్యాంట్ అయితే చాలా నీట్గా వచ్చింది. నాకు ఇంతకన్నా ఇంకా ఎక్కువగా మాట్లాడడం రాదు, అంటే మాట్లాడడం వస్తేనే దీంట్లో బాగా సక్సెస్ అవుతారు. అందుకే నేను యూట్యూబ్లో అంత తొందరగా సక్సెస్ అవ్వలేకపోతున్నాను. చూడండి, బాగా చేశానని నేను అనుకుంటున్నాను, మీకు అర్థమైందని కూడా అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.